Very good.
అమ్మ. డాడీ, నాకు ఇది కావాలి. ఏంటి?
ఓకేనా? ఇది
అక్క మన ఇద్దరికి పడుతుంది. డాడీకి సరే, నువ్వేంటి?
కనిపిస్తున్నావులేమా? నేను చూడు నాన్న.
అక్క.
చాలా కనిపింది నీకు. నీకు నీకు అలా పెట్టలా, ఓ చూడు ఎంత పెట్టినా.
డాడీ.
చాలా.
నాకు ఇంకా పెట్టు.
అది తిన్నాక ఇంకొంచెం పెడతా. నువ్వు రా. చాలే, రా గిట్టి.
డాడీ, అక్క ఇవ్వ.
చేస్తున్నాను.
ఇక్కడ ఇయ్యి. బొమ్మ దగ్గర.
ఇది నీకమ్మా. అక్కే కక్కొద్దా? మరి ఏం వేసుకుని వస్తుంది తింటావా?
నేను.
ఏమా ఇది?
డాడీ.
మళ్ళీ అటు వెళ్ళిపోయింది, తీసేనది.
డాడీ.
ఆ అక్కకి వద్దంటే తినే బంగారు, మనం తినేద్దాం, సరేనా?
లేకపోతే అక్కడే చనిపోతే వేసుకుంటుంది.
Very good. నేను నిమ్మకాయ పెన్నా?
వద్దు.
వద్దా? సరే.
గింజ.
నాకు కూడా గింజ పడింది నాన్న, ఇదిగో.
ఏం గిండాడి?
నిమ్మకాయ గింజ. నిమ్మకాయ గింజ నాన్న.
మరేంటి పిచ్చిలాగుంది?
పుల్లగానే ఉంది కదా నిమ్మకాయ.
డాడీ.
ఏం నాన్న?
దీంట్లో వేయకండి.
బొనికి లేదు, మెత్తల మొక్క, గుడ్లు చేరు నాన్న.
ఉంది రాట్లాంటి లేక.
డాడీ, నాకు కక్క వద్దు, కారంగా ఉంది.
దాంట్లో కలుపుకుంది నేను, కారం ఉందిరా.
అట్ట కూడా కలుపుకుంటే కారంగా ఉంది.
సరే.
అది తిన్నాక మళ్ళీ ఇది వేసుకుంటా. ఇది తిన్నాక మళ్ళీ ఇది తిని ఇస్తా. మళ్ళీ రాసుకుంటా ఆడి. డాడీ ఫోన్ ఎప్పుడు తినట్లా. మానేస్తున్నారు.
ఎవరు?
ఇది.
ఎవరు తింటలా?
హర్ష.
నీకు బలం వచ్చింది, నువ్వు తింటే.
మొత్తం తిన్నట్టు.
Very good.
అమ్మ ఎప్పుడు వెళ్ళట్లా. మానేస్తుంది.
సరేనా?
డాడీ, అమ్మ ఎప్పుడు కడుతుంది. వెళ్ళేటప్పుడు కడతావా? పనికి వెళ్ళేటప్పుడు కొట్టు. డాడీ, నాకు అదంటే ఇష్టం.
ఏది?
ఇది. అమ్మ అప్పుడు అన్నట్ల.
నేను ఉన్నాగా, నేను తినిపిస్తాగా.
నేను తింటా. డాడీ, అంటుకుపోతుంది.
మరి అంటుపోతే పెట్టకూడదు అది. మామూలు తినేయాలి.
డాడీ.
వెరీ గుడ్, అంతే.
నేను మొత్తం కూర్చుంటున్నా.
చిన్నగా తినాలి.
అత్త అత్త కొట్టుకుంటా, అత్త కొట్టుకుంటా.
బాగుందా మీరు?
అక్క కొద్దంట.
కాకపోతే దాంట్లో అక్కయ్యకే బలం రాదు.
అవును. నాకు బలం వచ్చింది.
అవును.
మన ఇద్దరికి బలం వచ్చింది. అక్కకు రాదు. అక్కకేమో చిన్న బలం వచ్చింది. అక్క పాలు తాగట్లా. మానేస్తుంది. నాకు కూడా పాలు పట్టట్లా. అసలు తెలుస్తుంది. డాడీ కొంచెం పడిపోతుంది. నమ్మక తింటున్నా. డాడీ. నాకు డ్రింక్ వద్దు.
Very good.
అక్క డ్రింక్ తాగుతుంది.
ఎప్పుడు?
ఇప్పుడే.
ఎక్కడ డ్రింక్?
నువ్వు చాలా డాడీ వచ్చాడప్పుడు నేను చాలా.
చూసావా?
అత్త ఇంటి కట్టిన కదా. కిటికీలోంచి చూసా.
అవునా? కనిపించాను నీకు? Very good.
అక్క నిద్రపోయింది. డాడీ, అక్క నేను చూసా. డాడీ ముందు చెట్టు అది తెచ్చుకున్నది.
నీకు తెలుసా కదా నీకు?
ఏ డాడీ, అమ్మాయిలాగా ఉంది.
తినే లోపల చూద్దు కానీ.
కొంచెం ఉండే. డాడీ, పాము అట్ట ఉండే.
పాము.
పాము పిచ్చి లేదండి.
ఏ, చిన్నగా.
పాము ఆ ప్యాంట్లాగుండే పెట్టలాగుండే. అదిగో పాము.
అవును.
పడుతుంది పాము. తినేసా. నాకు ఇంకొందు.
అమ్మా, అమ్మా, ఒకసారి ఇట్లా. అమ్మా, వీడియో పైన పాస్ బటన్ నొక్కు ఒకసారి, వాడు చేయగలిగి ఇచ్చేది.